లింక్డ్ఇన్ అనే సంస్థ సిటీస్ ఆన్ the rise అనే నివేదికలో ఒక విషయాన్ని వెల్లడించింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఈ లింక్డ్ఇన్ అనే సంస్థ ఏదైతే ఉందో అది సిటీస్ ఆన్ the rise అనే నివేదికలో ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అదేంటంటే, వైజాగ్ సిటీ డెవలప్ చెందిన సిటీస్లో నంబర్ 1 ప్లేస్లో ఉందంట. ఈ విషయం మీకు ఆల్రెడీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ డెవలప్ చెందిన సిటీస్ అనేవి 3 ఉన్నాయంట. ఆ మూడిట్లో ఫస్ట్ ప్లేస్ వైజాగ్ది, థర్డ్ ప్లేస్ విజయవాడది. విజయవాడ పీపుల్ కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అసలు ఈ ప్లేస్లు ఎలా నిర్ణయిస్తారు అంటే, ఒకటి పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి, రెండు రోడ్లు, ఉద్యోగాల కల్పన అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఆ సిటీకి ఉద్యోగాల కోసం వస్తూ ఉంటే అక్కడ వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు దొరికితే ఆ సిటీని కూడా, అంటే మన భాషలో చెప్తున్నా నేను, అఫీషియల్గా స్టైల్గా చెప్తే బాగోదు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, లేదా ఇంకోటి ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. కానీ మన భాషలో మనం మాట్లాడుకోవాలంటే ఇవన్నీ వదిలేసి మామూలుగా ఫ్రీగా మాట్లాడుకుందాం. మన భాషలో మనం మాట్లాడుకోవాలనుకుంటే ఆ సిటీ పెద్దదై ఉండాలబ్బా, అక్కడ ఉద్యోగాలు దొరుకుతూ ఉండాలి, పని దొరుకుతూ ఉండాలి, రోడ్లు బాగుండాలి, కంపెనీలు ఉండాలి, అన్ని విధాల అన్ని సౌకర్యాలు ఉంటే ఆ సిటీ స్టేట్లో బెస్ట్ ప్లేస్ కొట్టేస్తుంది. అది వైజాగ్ అయింది. అలాగే స్టేట్లో బెస్ట్ సిటీ ఇంకోటి ఏంటంటే విజయవాడ అట. విజయవాడలో కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉంది, కంపెనీస్ ఉన్నాయి, రోడ్లు బాగున్నాయి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది, IT కంపెనీలు కానీ. వైజాగ్తో పోల్చుకుంటే విజయవాడలో కొంచెం తక్కువ కాబట్టి థర్డ్ ప్లేస్ వచ్చింది. ఫస్ట్ ప్లేస్ వైజాగ్ ఉంది కాబట్టి వైజాగ్లో IT కంపెనీలు ఉన్నాయి, ఇంకా కొన్ని రకాల కంపెనీలు ఉన్నాయి, రోడ్లు డెవలప్ అయినాయి, అన్ని విధాలుగా మన స్టేట్లో డెవలప్ అయింది. ఎప్పుడు గతంలో డెవలప్ చేశారు, ఆ డెవలప్మెంట్ మధ్యలో కొంతకాలం బ్రేక్ పడినా కానీ మళ్ళీ ఈ 1 ఇయర్లో ఇంకాస్త పుంజుకుంది. కొత్త కొత్త కంపెనీలు పెట్టుబడి పెట్టడానికి వైజాగ్ సిటీకి వస్తున్నాయి. మనం మొన్న మాట్లాడుకున్నాం, కాగ్నిజెంట్ అనే కంపెనీ కూడా మన ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాం. ఏది యోగాంధ్ర కార్యక్రమం జరిగినప్పుడు వైజాగ్లో అక్కడికి కాగ్నిజెంట్ అనే సంస్థ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది. ఆ సంస్థకి స్థలాన్ని కేటాయించింది ఎన్డీఏ గవర్నమెంటు. అయితే ఇప్పుడు అలాంటి సంస్థలు వైజాగ్లో ఇంతకుముందు కూడా కొన్ని ఉన్నాయి, అంత పెద్ద సంస్థలు కాకపోయినా కొన్ని IT సంస్థలు అయితే ఉన్నాయి. అలాగే ఇంకా కొన్ని రకాలైనటువంటి కంపెనీలు కూడా ఉన్నాయి. అలాగే చాలామందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తుంది వైజాగ్ సిటీ. ఒక రకంగా చెప్పాలంటే చాలామందికి వైజాగ్ సిటీ అనేది best emotion place. Vizag city పేరెత్తగానే చాలామంది ఉప్పొంగిపోతారు. అలాంటి వాళ్ళు కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈ వైజాగ్ సిటీలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ స్టేట్లోనే నెంబర్ 1 అట. అలాగే విజయవాడ విషయానికి వస్తే విజయవాడలో కూడా వైజాగ్ అంత కాకపోయినా విజయవాడ కూడా చాలా బెస్ట్, థర్డ్ ప్లేస్ వచ్చింది. అంటే లింక్డ్ఇన్ అనే సంస్థ సిటీస్ ఆన్ the rise అనే నివేదికలో రిలీజ్ చేసింది. ఈ విషయాన్ని కూడా చెప్పింది. మూడో ప్లేస్లో ఉందంట విజయవాడ. విజయవాడలో కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అలాగే కంపెనీలు ఉన్నాయి, పారిశ్రామిక సంస్థలు ఉన్నాయి, ఇంకా దాంతోపాటు ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కొత్తగా సిటీకి వచ్చే వాళ్ళకి, వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేవారికి అన్నీ అందుబాటులో ఉన్నటువంటి ప్రదేశం విజయవాడ. అలా ఈ రెండు సిటీలు ఫస్ట్ అండ్ థర్డ్ ప్లేస్ని సొంతం చేసుకున్నాయి. మరి వైజాగ్, విజయవాడ వాళ్ళకి ఈ విషయం ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.